Hello all, welcome back to my channel. So ఈరోజు నా ఛానల్లో వీడియో ఏంటంటే పింగాణి కుండీలు అండి. సో పింగాణి వస్తువులు అన్నీ కూడా చాలా తక్కువ రేట్కి అయితే ఉన్నాయి. సో ఆల్రెడీ నా ఛానల్లో చాలా వరకు పింగాణి వస్తువులే ఉంటాయి. సో కొత్త స్టాక్ వచ్చిందని చెప్పి కొత్త వీడియో అయితే పెట్టాను. సో ప్రతిసారి నేను చెప్పేది అదే, లైక్ కొత్త స్టాక్ రాగానే నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అండి. సో కొత్త స్టాక్ ఏమేమి వచ్చిందో అయితే చూసి అండ్ లాస్ట్ వరకు చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. అండ్ ఆఫ్ కోర్స్ డిస్కౌంట్ కూడా అలానే ఉంది, చాలా డిస్కౌంట్ అయితే ఉంది. And more over stock, old stock అయితే మొత్తం డిస్కౌంట్లో పెట్టేశారు. సో మనకైతే చాలా తక్కువ రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు, హోల్సేల్గా అయితే అమ్ముతున్నారు స్టాక్ మొత్తము. సో మనము చెట్లు ఇంట్లో పెట్టుకునే పింగాణి, లైక్ పింగాణి కుండీల్లో పెడతాం కదండి చెట్లు, సో చాలా బాగుంటాయి, అవి కూడా ఉన్నాయి. సో లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో. నేనైతే లాస్ట్కి అడ్రస్ ఇంకా వాళ్ళ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
పిగ్గీ బ్యాంక్స్ ఉంటాయి కదండి. సో చిన్నపిల్లలు మంచిగా కాయిన్స్ వేసుకుంటారు, డబ్బులు వేసుకునే పిగ్గీ బ్యాంక్స్ ఉంటాయి కదా. సో అవి కూడా ఉన్నాయి చూసారా ఇక్కడ, మనీ బ్యాంక్స్ అన్నీ కూడా కాయిన్స్ వేసుకునేవి. సో ఇలా పిగ్ షేప్లో ఉన్నాయి అండ్ వేరే వేరే షేప్, టెలిఫోన్ షేప్లో అలా. సో గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఈ పింగాణి వస్తువులు అయితే చాలా బాగుంటాయండి. అండ్ that చాలా తక్కువ రేట్కి. సో స్టార్టింగ్ అయితే మనకి 10 రూపీస్ నుంచి, లైక్ బొమ్మల కొలువులో పెడతాం కదండి. సో చిన్న చిన్న మినియేచర్ ఐటమ్స్ అన్నీ కూడా 10 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. 10 రూపీస్, 20 రూపీస్ ఆ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యి మనకి థౌజండ్స్లో కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద కుండీలు అన్నీ కూడా థౌజండ్స్లో అయితే ఉన్నాయండి. సో ఏంటంటే ఇంత తక్కువ రేట్ ఎందుకంటే సో డైరెక్ట్గా వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ నుంచి అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో డైరెక్ట్గా వీళ్ళ ఫ్యాక్టరీ ఉంది. సో అక్కడ తయారు చేస్తున్నారు కాబట్టి మనకి చాలా తక్కువ రేట్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
చిన్న చిన్న పచ్చడి జాడీలు ఉన్నాయి చూసారా అండి. సో మనం అయితే పిక్కల్స్ స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి ఇవి. సో చిన్న సైజులోనే మనకి మీడియం సైజ్ ఉన్నాయి, ఎక్స్ట్రా స్మాల్ సైజ్ అయితే ఉన్నాయి అండ్ పెద్దవి కూడా. సో మనము ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ స్టోర్ చేసుకోవడానికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ క్వాంటిటీస్కి డిఫరెంట్ డిఫరెంట్ జాడీలు అయితే ఉన్నాయండి. అండ్ కలర్ మాత్రం చాలా బాగుంది, యూనిక్గా మనకి వైట్ అండ్ బ్రౌన్ కాకుండా వీళ్ళ దగ్గర brown colour, like chocolate brown colour ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏంటంటే లైక్ రొటీన్గా కాకుండా వీళ్ళ దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చూసారు ఇవన్నీ ఏంటంటే ప్లాంట్స్ పెట్టుకోవడానికి అండి. సో ప్లాంట్స్ పెట్టుకునే పాట్స్ ఇవన్నీ కూడా పింగాణివి. సో ఇలా డిఫరెంట్. అండ్ తులసి కోటల్లో కూడా ఇప్పుడైతే వాళ్ళు కొత్త డిజైన్స్ అయితే తెచ్చారండి. సో ప్రతిసారి యూనిక్గా ఏంటంటే మనకి వైట్ కలర్లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ పింగాణి మెటీరియల్లోనే తులసి కోటలు కూడా తయారు చేశారు ఎల్లోగా. అండ్ ఏంటంటే మనకి ఇంతకుముందు ఎల్లో కలర్లో అండ్ మడ్వి ఉండేవి, అవి కాకుండా పింగాణివి అయితే తయారు చేశారు.
ఇక్కడ చూసారా, ఇవి మొత్తం సెట్ అయితే ఉందండి. సెట్ మొత్తం కలిపి అరౌండ్ 500 అలా. అండ్ అవే కాదు, మనం వంట చేసుకునే వస్తువులు కూడా ఉన్నాయండి. సో గరిటెలు, మనకి బౌల్స్ చూసారా, ఇలా సూప్ బౌల్స్ ఇవన్నీ కూడా పింగాణిలో ఉన్నాయి. సో చాలా క్లాసీగా ఉంటాయండి. మనం హౌస్ హోల్డ్ లైక్ ఇంట్లో కిచెన్లోకి వాడుకోవడానికి కానీ, మనకి డైనింగ్ టేబుల్స్ మీద అవన్నీ కూడా. అండ్ ఇవన్నీ చూసారా, ఇలా సాల్ట్ స్టోర్ చేసుకునే కంటైనర్స్. అండ్ చూసారా, మొత్తం అన్నీ కూడా A to Z అన్ని పింగాణి మెటీరియల్తో తయారైతే ఉన్నాయండి. ఏంటంటే కిచెన్లో కావాల్సినవి అండ్ డైనింగ్ టేబుల్ మీద sets and decoration items and more over పింగాణి pots, plant pots అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఇలా అన్నీ అండి A to Z and పోపుల డబ్బా ఇవన్నీ కూడా ఉన్నాయి.
సో దీని అడ్రస్ అయితే ఏఎస్ నగర్ గ్రౌండ్లో అండి. సో గ్రౌండ్లో ఏంటంటే మనకి మొత్తము ఎక్స్పో అయితే పెట్టారు, హ్యాండ్లూమ్స్ ఎక్స్పో. దాంట్లో అయితే పెట్టారు రిజర్వేషన్ కౌంటర్ దగ్గర. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్లో అయితే అడగండి. And don't forget to subscribe.